హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మారుతి సుజుకి SX4 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఖమ్మంలో అయితే ఉన్నాను. మీ ముందుకి ఇది తెలంగాణ కారు, ఓన్లీ తెలంగాణ వాళ్ళు కొనుక్కోవచ్చు, ఆంధ్రప్రదేశ్ ఎవరైనా కొనుక్కోవచ్చు అండి. ఆంధ్రప్రదేశ్ మిత్రులకు కావాలంటే మాత్రం ఎన్ఓసి తీసి ఇవ్వటం జరిగింది. తెలంగాణ మిత్రులకు కావాలంటే సీసీ తీసి ఇవ్వటం జరిగింది. తెలంగాణ మిత్రులు పేరు మార్పించుకోవడానికి 2000 రూపాయలు ఖర్చు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ మిత్రులు పేరు మార్పించుకోవడానికి ఒక 3500 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఖమ్మంలో అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki SX4 ZXI top end variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే టాప్ ఎండ్ వేరియంట్, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అలాగే ఎలై వీల్స్ అయితే వస్తాయండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఈ కార్లో అయితే ఉంటాయి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2009 కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2029 దాకా అయితే ఉందండి. 2024లో రీసెంట్గా అయిపోతే మళ్ళీ 5 సంవత్సరాలు అయితే రిన్యువల్ చేయించుకోవడం జరిగింది. 2029 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1,68,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పటి వరకు 1,68,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. అలాగే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకు ఉన్నటువంటి గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ కూడా చాలా బాగుందండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా రీసెంట్గా అయితే వేపించారండి. 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 70% అయితే టైర్ అయితే ఉందండి. 5టికి 5 ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ వీల్ చూసుకున్నట్లయితే అది కూడా ఎలై వీల్ అండి. 5టికి 5 ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా 15 నుంచి 17 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి ఫ్లిప్ కీ, సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఇక సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. అలాగే కారు యొక్క సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80 నుంచి 90% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా మిల్క్ వైట్ అండి. కారుకి అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అయితే జరిగాయి, అయితే కామన్ అండి. 2009 కారు కాబట్టి. కాకపోతే ప్రస్తుతానికి కారు చాలా నీట్గా అయితే ఉంది. కారు కూడా చేపించుకోవాల్సినవి ఏమీ అయితే లేవండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, ABC pillar, అలాగే రైట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. కింద బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే పైన రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ప్రస్తుతానికి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 2,75,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. కానీ కొద్దిగానే అయితే బార్గెనింగ్ ఉంది. 10-20 వేల మధ్యలోనే బార్గెనింగ్ అయితే ఉందండి. 2,75,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Maruti Suzuki SX4 ZXI top end variant అండి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్స్ దాదాపుగా 100కి 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ ఎలై వీల్స్ అండి, కార్తో వచ్చినటువంటి ఎలై వీల్స్. అలాగే కార్ యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి 80 నుంచి 90% అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. పర్ఫెక్ట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే చూడొచ్చు 100కి దాదాపుగా 80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 80 నుంచి 90% అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా ఫ్లిప్ కీ అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో ఈ కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది, ఎందుకంటే ఇది పెట్రోల్ ఇంజన్ కాబట్టి. అలాగే స్టీరింగ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, 1,68,920 కిలోమీటర్లు అయితే తిరిగిందండి, జెన్యూన్ రీడింగ్. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా 1 నుంచి 5 దాకా కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, 100కి 90 నుంచి దాదాపుగా 80 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కు దాదాపుగా 80 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చండి, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నానండి చూడొచ్చు. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గానే అయితే ఉంది చూడొచ్చు. అలాగే డిక్కీ ఒకసారి స్టెప్నీ టైర్ చూడొచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా మంచి బూట్ స్పేస్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. ఇక ఇంజన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. రేజ్ అయ్యి ఒకసారి ఈ ఇంజన్ ఆపు ఒకసారి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS anti-lock braking system అయితే ఉంది. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి కారు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 2009 car Maruti Suzuki SX4 ZXI top end variant అండి. 1,68,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. కారు కాస్ట్ 2,75,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.